అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాతసుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి హామీ అయితే ఇచ్చింది. మరి అన్నదాతసుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా ఇరవై వేల రూపాయలను ఇవ్వనున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతుకు కూడా ఇక్కడ మరొక తాజా సమాచారాన్ని తీసుకురావడం జరిగింది. మనకు అనేక విధాలుగా కూడా రైతులకు మేలు చేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకి యొక్క పథకం ద్వారా డబ్బులను వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ముందుగా ఏదైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో ముందుగా ఈ జిల్లాల వారికి, ఈ బ్యాంక్ ఖాతాలు కలిగిన వారికి డబ్బులు అయితే వేయనున్నట్లు మనకు ఆదేశాలు అయితే అందించారు. ఇప్పటికే మనకు డబ్బులు వేయాల్సిన కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హులను గుర్తించేందుకు ప్రభుత్వం అయితే ఈ విధంగా సిద్ధమైపోయి మనకు అర్హులను అయితే గుర్తిస్తూ ఉందన్నమాట. మరి ఇక్కడ అర్హుల గుర్తింపు ప్రక్రియలో భాగంగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా నిజమైనటువంటి రైతులు ఉన్నారో వారికి మాత్రమే ఈ యొక్క డబ్బులను అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోవడం జరిగింది. కాబట్టి ఏం చేస్తారంటే ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేయాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే ఇలా చేస్తారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే రావడానికి అవకాశం అయితే ఉందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఏం చేస్తే డబ్బులు వస్తాయి, ఏ బ్యాంక్ అకౌంట్లకు ముందుగా వేస్తున్నారు, ఏ జిల్లాల రైతులకు డబ్బులు వస్తాయనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. అలాగే వీడియోను తప్పకుండా లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరిన్ని అప్డేట్స్ అయితే తెలుసుకోగలుగుతారు. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేయండి. మీరు ఎప్పుడైతే ఇలా చేస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ యొక్క డబ్బులు, ఈ పథకానికి సంబంధించిన డబ్బులు ఎప్పుడు వస్తాయని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారు ఎదురు చూసినట్లుగానే రాష్ట్ర ప్రభుత్వం ఈ మే నెల ఎనిమిదో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ అన్నదాతసుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులను వేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. మరి ఇప్పటికే మనకు ఈ తొలి విడత కింద ఇవ్వాల్సినటువంటి ఏడు వేల రూపాయలను విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే క్లారిటీ ఇచ్చి ఇక్కడ ఎవరైతే నిజమైనటువంటి మనకు రైతులు ఉంటారో వారికి మాత్రమే ఈ అర్హతలు ఉంటేనే వారికి మనకు డబ్బులు వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందన్నమాట. మరి ఇప్పటికే మనకు రైతులకు ఇవన్నీ కూడా అవకాశం అయితే కల్పించి వారికి కొన్ని సూచనలు అయితే ఇచ్చిందనమాట. మరి ఈ విధంగా ఉన్న రైతులకే డబ్బులు వస్తాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలని చెప్పి కూడా మనకి ఇక్కడ ఆదేశాలు అయితే జారీ చేసింది. కాబట్టి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారంతా కూడా ముఖ్యంగా మీరు ఎవరైనా ఇంకా అప్లై చేసుకున్న వాళ్ళు ఉంటే అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయాలని, అప్లై చేసుకున్న తర్వాత ముందుగా ఈకేవైసీ చేసుకోవాలని. చాలామంది ఏం చేస్తున్నారంటే అప్లై చేసుకుంటున్నారు, అంతా బాగానే ఉంది, కానీ ఈకేవైసీ దగ్గర ఆగిపోతున్నారు, ఈకేవైసీ చేసుకోలేకపోతున్నారు. మరి ఈకేవైసీ చేసుకోకపోవడం వల్ల ఏమైందంటే మనకి ఇక్కడ డబ్బులు అనేది రావట్లేదు. ఈకేవైసీ చేసుకోకపోతే వాళ్ళకు డబ్బులు అనేది పడట్లేదు. మరి అటువంటి వారంతా కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈకేవైసీ చేసుకోవాలి తప్పకుండా. ఈకేవైసీ ఎప్పుడైతే అవుతుందో అప్పుడే మనకు డబ్బులు జమ అవుతాయన్నమాట. ఇక ముందుగా ఏ బ్యాంక్ అకౌంట్లకు డబ్బులు పడతాయని చూస్తే ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారికి ఎవరైతే మనకు ఈకేవైసీ తో పాటుగా ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ ఎవరైతే లింక్ చేసుకుంటారో వారికి అయితే డబ్బులు అయితే ముందుగా జమ కావడం జరుగుతుంది. కాబట్టి మీరు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈకేవైసీ చేసుకున్నామా లేదా అని చెప్పేసి మీరు ఒకసారి చెక్ చేసుకోండి. మీరు చెక్ చేసుకుంటే కనుక మీకు డబ్బులు అనేది చాలా ఈజీగా వచ్చేయడం జరుగుతుంది, ఎటువంటి ఇబ్బంది లేకుండా. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విధంగా మీరు డబ్బులు అయితే తీసుకోవడానికి సిద్ధంగా ఉంటే మీకు రాష్ట్ర ప్రభుత్వం అయితే మీకు క్లారిటీ అయితే ఇచ్చిందనమాట. మీకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఎవరైనా ఇంకా ఈకేవైసీ చేసుకున్న రైతులు ఉంటే వారికి చెప్పడం కానీ, అలాగే వారికి తెలియజేసి వారికి కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందేందుకు అవకాశం ఇవ్వడం కానీ చేయాల్సి ఉంటుందన్నమాట. మరి ఇప్పటికే అప్లై చేసుకుని అన్నీ కూడా సక్రమంగా ఉన్నటువంటి రైతులు ఒకసారి బ్యాంక్ ఖాతా కరెక్ట్గా ఉందా లేదా అని చెప్పి చెక్ చేసుకోండి. ఒకవేళ బ్యాంక్ ఖాతా కనుక కరెక్ట్గా లేకపోతే మీకు డబ్బులు రావు కాబట్టి మీరు ఒకసారి ఆ విధంగా కూడా చెక్ చేసుకోండి. ఆ విధంగా చెక్ చేసుకుని మీరు యొక్క డబ్బులు అయితే తీసుకోవచ్చు అనమాట. మరి ఇప్పటికే ఎదురు చూస్తున్న రైతులందరికీ కూడా ఇది మంచి అవకాశం. కాబట్టి మీరు తప్పనిసరిగా ఈ యొక్క అప్డేట్ అనేది తెలుసుకుని దాని ప్రకారం మీరు ఈ పథకం ద్వారా లబ్ధి అయితే పొందండి. మీరు ఎప్పటికప్పుడు ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధిని అయితే పొందుతూ ఉండొచ్చు. రాష్ట్ర ప్రభుత్వం అయితే చాలా క్లారిటీగా మీకు ఎప్పటికప్పుడు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అందించడానికి ప్రయత్నం చేస్తుంది. ఇక మే ఎనిమిదో తారీఖున కేబినెట్ మీటింగ్ అయితే ఉంది. ఈ కేబినెట్ మీటింగ్లో మనకు నిర్ణయం తీసుకుని తప్పకుండా ప్రతి రైతుకు కూడా మనకు ఈ యొక్క సాయాన్ని అందించేందుకు ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే సిద్ధం చేసింది. మరి అర్హుల జాబితా కూడా సిద్ధమైపోయింది. ఇక దీంట్లో మనకు చాలామందికి అర్హుల అనర్హులుగా మిగిలారని చెప్పి ప్రభుత్వం అయితే గుర్తించింది. ఈ అనర్హులు ఎవరైతే ఉంటారో వారికి ఒక పథకం ద్వారా మనకు లబ్ధి చేకూరే అవకాశమే లేదని చెప్పి ఇక్కడ మనకు క్లారిటీ అయితే ఇచ్చింది. కాబట్టి ఈ విధంగా చేసుకోండి, డబ్బులు వస్తాయి.
మళ్ళీ తప్పకుండా మీరు అర్హుల జాబితాలో కూడా మనకు పేరుందా లేదా అనేది కూడా చెక్ చేసుకొని, అర్హుల జాబితాలో పేరుంటేనే మనకు డబ్బులు వస్తాయి కాబట్టి అర్హుల జాబితాలో పేరు ఉందా లేదా అనేది కూడా మీరు చెక్ చేసుకోండి. ఒకవేళ అర్హుల జాబితాలో కనుక పేరు లేకపోతే మళ్ళీ కూడా మీరు సరైన పత్రాలతో అప్లై చేసుకోండి. అప్లై చేసుకుని దాని ప్రకారం కనుక మీరు చెక్ చేసుకుంటే ఖచ్చితంగా మీకు డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంది. మరి ఈ విధంగా చేయండి. తొలి విడత ఏడు వేల రూపాయలను తీసుకోవడానికి సిద్ధంగా ఉండండి. మే ఎనిమిదో తారీఖు పైన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ డబ్బులను మీకు అందించడానికి సిద్ధమైపోయింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని మీరు ఈ విధంగా చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా ఈ యొక్క డబ్బులను ఇచ్చేందుకు క్లారిటీ అయితే ఇచ్చాయన్నమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అర్హత అర్హత ప్రామాణికంగా తీసుకుని ఇక్కడ ఈ అర్హతలు ఉంటేనే, మనం నేను చెప్పినాను కదా, ఆ అర్హతలన్నీ కూడా ఉంటేనే మనకి యొక్క డబ్బులు అనేది జమ అయిపోవడం జరుగుతుంది. ఒకవేళ అవి లేకపోతే కనుక డబ్బులు జమ అయ్యే అవకాశం లేదు. ఈ విషయాన్ని లబ్ధిదారులు గుర్తుపెట్టుకోండి. వెంటనే అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ చేసుకోండి. ఈకేవైసీ చేసుకున్న తర్వాత ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. ఇవన్నీ కూడా మీరు చేసుకుంటేనే మీకు తప్పకుండా యొక్క డబ్బులు అనేది రావడానికి అవకాశం అయితే ఉంటుంది. దయచేసి ఇలా చేయండి. ఇక పైనుండి కూడా కొత్తగా ఎవరైతే అప్లై చేసుకున్నారో ఆ రైతులకి, ఇప్పటికే గతంలో రైతు భరోసా పీఎం కిసాన్ పొందుతున్న రైతులకు కూడా ఈ యొక్క సాయాన్ని విడుదల చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి రైతుకు కూడా ఇది చాలా ఇంపార్టెంట్ అప్డేటు. మరి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందాల్సి ఉంటుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సాయాన్ని అందిస్తూ మేలు చేస్తాయన్నమాట. సంవత్సరానికి ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఇరవై వేల రూపాయలు విడతల వారీగా కూడా మనకు జమ కావడం జరుగుతుంది. అలాగే మనకు అప్లై చేసుకున్నటువంటి ప్రతి రైతుకు కూడా ఇక్కడ డబ్బులు రావాలంటే మీరు ముందుగా ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీ ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు జమ జమ కావడానికి అవకాశం ఉంది. ఈకేవైసీ చేసుకోవాలి. అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. అలాగే రైతు గుర్తింపు కార్డు కూడా మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఈ పనులు ఎవరైతే చేస్తారో వారికి మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. చాలామంది రైతులు ఏంటంటే అప్లై చేసుకుంటున్నారు, మరి ఇవన్నీ కూడా చేసుకోవట్లేదు. ఇవన్నీ చేసుకోకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు తప్పనిసరిగా ఏం చేస్తారంటే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎప్పుడైతే మీరు ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటారో, అలాగే రైతు గుర్తింపు కార్డు కూడా చాలా ఇంపార్టెంట్. రైతు భరోసా కేంద్రాల్లో ఈ రైతు గుర్తింపు కార్డు అనేది అందుబాటులో ఉంది. మరి రైతు గుర్తింపు కార్డు ద్వారా కూడా మీరు ఒక్కొక్క ఒక్కొక్క రైతు కూడా మనకు యొక్క అంటే మీరు ఎంత చిన్న సన్నకారు రైతులైతే కనుక మీ one B xerox, Aadhaar card, phone నెంబర్తో రైతు భరోసా కేంద్రానికి వెళ్తే రైతు సేవా కేంద్రానికి అక్కడ మీరు యొక్క రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోవచ్చు. రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకుంటే మీ అర్హతను బట్టి మీకు రైతు గుర్తింపు కార్డును అయితే అందించడం జరుగుతుంది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. ఈ కార్డు వస్తే రాబోయే రోజుల్లో మనకు సబ్సిడీ ఎరువులు కానీ, సబ్సిడీ విత్తనాలు కానీ, ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం కానీ, పీఎం కిసాన్ పథకం కానీ, ఇన్పుట్ సబ్సిడీ కానీ ఇవన్నీ కూడా మీకు అందించడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధంగా ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఇవన్నీ కూడా మీరు తప్పనిసరిగా చేసుకోవాలి. మీకు ఎప్పటికప్పుడు ప్రభుత్వం యొక్క సాయాన్ని అయితే అందిస్తూ ఉంటుంది. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది పొందొచ్చు అనమాట. ఇప్పటికే రైతులైతే ఎదురు చూస్తున్నారు ఈ సాయం ఎప్పుడు అందుతుందా అని చెప్పి. మరి మీరు ఎదురు చూసినట్లుగానే రాష్ట్ర ప్రభుత్వం మీకు ఈ సాయాన్ని అయితే అందించబోతోంది. ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఇది ప్రభుత్వ పథకం ద్వారా మీరు లబ్ధి పొందుతారని మరొకసారి గుర్తు చేస్తున్నాను. ఇంకా ఎవరైనా సరే అప్లై చేసుకుని రైతులు ఉంటే అప్లై చేసుకోవడం కానీ, ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేయండి. మీరు ఎప్పుడైతే ఇవన్నీ చేస్తారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి. ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు ఎప్పటికప్పుడు ప్రభుత్వం నుంచి యొక్క డబ్బులు అనేది వస్తూ ఉంటాయి. మరి ఇదే అప్డేటు రైతులకు సంబంధించి. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోండి. మరింత.